కలవాయా? కాదు. కాదు. వాళ్ళు ఉండూరైతే కాదు. చెప్పాలి నువ్వు. స్టడీగా ఉండాలి నువ్వు. స్టడీ చెప్తే మాకు అర్థం అవ్వద్ది. రా.
ఎందుకు అమాయకుని అమ్మాయి పిస్తున్నావు? ఆ? ఎందుకని? ఎందుకు అల్లాడిస్తున్నారు వాళ్ళు? అమాయకురాల్ని కొడుతుండ్రు మూగదాన్ని.
ఓహో, నువ్వెవరా?
ఆమె స్నేహంకుంది నేను.
నువ్వు ఆమె స్నేహితురాలు నువ్వా? వరే, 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 వరే. ఇప్పుడు ఆ అమ్మాయి మోగదా?
అందుకే సావ కొడుతుంటారు కదా మీరు.
ఆహా.
మోగదైన అడ్రస్ తెలకోకుండా ఎట్ట వచ్చింది? ఒంట్లోకి ఎట్ట పెట్టి పంపించారు? ఓలైనా సరే ఎట్ట పెట్టి పంపించారు ఆడ మనిషి ఒంట్లోకి? నువ్వు ఆడ మనిషివే కదా, ఆడ మనిషి హృదయం తెలియదు నీకా? ఆ? వాళ్ళు పెట్టి పంపిస్తావు, నువ్వు పెట్టి రావడమేనా? మళ్ళీ మోగదంటున్నావు, అన్నీ తెలుసుద్ది, అన్నీ తెలిసిన లోకం గల మనిషి అయిపోయా.
అసలు మోగది ఎందుకు వచ్చింది? ఈ బాలకి ఎందుకు వచ్చింది? అసలు అది హిస్టరీ ఏందా?
పంపించినారు కాబట్టి వచ్చింది ఆ అమ్మాయి. వాళ్ళు ఊరు సైడ్ నుంచి వాళ్ళు ఎన్నో దాటిచ్చారు. ఆ అమ్మాయి జీవితాన్ని, ఆ అమ్మాయిని లేకుండా చేయాలని వాళ్ళు పట్టుదల.
ఎవరా?
నాగేంద్రుని కొలిచే నాగరాజయ్య వాళ్ళు తమ్ముడిని ఇది చేస్తుందని వాళ్ళ ఇంటికి రప్పించుకొని వాళ్ళ తమ్ముని సుఖం కోరుకోవడానికి ఈ అమ్మాయిని బలి ఇయ్యాలనుకుంటారు. ఉన్నది లేనిదంతా ఆశ చెప్పి మోసం చేసుకొని చెందినారు కాబట్టి తిరుక్కుంది ఆ అమ్మాయి. చెయ్యాలి, నాశనం చేయాలని వాళ్ళకి అందరికి కంకణం కట్టిను. ఇంతకంటే నాకు ఇంక చెప్పలేను.
నువ్వు చెప్పలేవు సరే, మోగది ఎందుకు వచ్చింది బాల కూడా?
వాళ్ళు పంపించారయ్యా, ఈ అమ్మాయిని నాశనం చేయాలని.
ఈ అమ్మాయి నాశనం చేయాలని మోగదాన్ని పంపించారా?
వైద్యుడి కాడకు పోయి నడిపించి ఆ మనిషిని పంపించారు. ఎవరు కనుక్కోలేరని, చేయలేరని, కనుక్కోకూడదని కూడా చేసుకున్నాం.
నీకే సంబంధం లేదు?
నాకు ఏ సంబంధం లేదు.
ఆ, మూగదానికి ఈ బాలకి సంబంధం. అంతేనా? అది మూగది మాట్లాడలేకుందని చెప్పి, ఆ? నువ్వు స్నేహితురాలు కాబట్టి వచ్చి సమాధానం చెప్తున్నావు, అంతేనా? మంచిది. సరే, ఇప్పుడు ఆ మూగది వచ్చి ఈమెను ఏం చేయాలని ఉందా?
చంపేయాలని.
ఆ?
చంపేయాలని.
ఎట్ట చంపద్దా?
ఇటు హింసలు పెడితే అట్ట ఆడ మనిషిని? అది కాదు నేను అంటున్నదా, ఎందుకు అంత హింసలు పెట్టేది?
ఎవరైనా పంపిస్తే రానా నీ కొడతా నేను?
అందుకని
వాళ్ళు వస్తారులే, వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు కదా, వాళ్ళకి ఆహారం పెట్టి పంపిస్తారు.
వాళ్ళ కాడికి ఎందుకు రావాలి, దేనికి రావాలి? వాళ్ళు పెట్టి పంపించారు అని అంటాను, కరెక్టే, కాదనలా, బాధలే కాదనలా. వాళ్ళు పెట్టి పంపించినప్పుడు మేము ఆహారం పెడతాం కదా, తిని పో, పోయి వాళ్ళని పెట్టు. ఈ అమ్మాయికి ఎన్ని హింసలు పెట్టారు, అన్ని హింసలు నువ్వు పెట్టాలి, పెట్టగలుగుతావా? వాళ్ళు పెట్టారని తినేసి రావడమేనా? ఆ? చెప్పు. మనిషిలో ఒంట్లోకి వచ్చి మగడాలకు అమ్మడం ఎన్ని చూపాల్సినంత అవసరం ఏమొచ్చింది? తినాల్సినంత అవసరం ఏమొచ్చింది? అదే నువ్వే భూమి మీద ఉంటే నీ మీదకి వంతం చేస్తే నువ్వు ఒప్పుకుంటావా?
నువ్వు ఆడ మనిషివే కదా? నీకు బిడ్డలు ఉండుంటారు, పిల్లకాయలు ఉండుంటారు. ఆ మనిషికి ఇప్పుడు నువ్వు తగులుకున్న మనిషికి బిడ్డలు ఉన్నారు. ఏం చేయాలనుకున్నావు నువ్వు?
వాళ్ళు మనిషి అంట.
వాళ్ళు మనిషి అంట మోగమ్మ. ఆహా.
చేపించిన ఆయన రెండో భార్యని పెట్టి నాశనం కోరారంట. నేను వాళ్ళు శ్రేయస్సు కోరతాను అని అంటుంది.
వాళ్ళని నాశనం కోరి ఇంకాడికి పంపించారా? మోగమ్మ కాడ, మోగమ్మనే. వాళ్ళ కాడికి పోతే కానీ వాళ్ళని ఏం చేయదు.
వాళ్ళు ఏం చేయదంట.
వాళ్ళు మనిషి కదా.
కష్టాలు పెట్టిచ్చా.
నువ్వేనా మోగమ్మ పెట్టిందా?
మోగమ్మ నాకు అవసరం లేదు స్వామి.
అంటే మోగమ్మ మాటలు నువ్వు మాట్లాడుతున్నావు, అంతేనా?
చెప్తుంది.
నీకు చెప్తుంది, నేనే చెప్తాను. మోగమ్మ చేతురాలు నువ్వా? క్యాష్మెంటా?
బతిలాడుకుంది.
బతిలాడుకొని తీసుకొచ్చుకుంది నిన్న. హింసిస్తుండ్రు, నువ్వు రా చెప్పు, నాకు నోరు రావడం లేదని తీసుకొచ్చింది, అంతేనా?
ఈ అమ్మాయిలో తప్పు లేదు.
మరి ఎందుకు వచ్చావు అయితే? తప్పు లేదు అని ఆన్సర్ చెప్తున్నావు. నువ్వు ఎందుకు వచ్చావు అమ్మాయిలోకి? దేనికి వచ్చావు? తప్పు లేదంటున్నావు. కాదే, కరెక్ట్. ఇంకా రాకూడదు. ఇంకా కానీ వస్తే మా ఇష్టానికి పద్ధతి కూడా పెట్టను నేను. ఇంకా పెట్టి పంపించారు, నీకు ఆహారం ఇచ్చి ఊరిచ్చి పెట్టి పంపించారు, వాళ్ళ కాడికే పో.
ఈ బాల చూడకుంటే వదిలేస్తా.
ఈ బాల ఆయన సుబ్బరాయుడు సాయి చూడకూడదు. మోగమ్మ ఉందా?
ఉన్నాయి.
అమ్మవారి మీద ఒట్టేసి ఇంక ఏ భాషలో మాట్లాడద్దు అవన్నీ చెప్పించి పెద్దగానే. ఆ? అమ్మవారి మీద ఒట్టేసి సుబ్బరాయుడు జోలికి ఏం రాదులే. ఆ? సుబ్బరాయుడు మొహం చూస్తే కదా, సుబ్బరాయుడు వచ్చి ఈమెను చూస్తే నువ్వు పట్టించుకోకూడదు. సరేనా?
అతను వచ్చి అమ్మాయి మొహం చూస్తే నువ్వు
నువ్వు పట్టించుకోగాకు. ఈమె కానీ సుబ్బరాయుడు కోసం కానీ పరుగులుకుంటా పోతే పట్టుకో. సరేనా? ఆ? అంతే, అదే రూల్. ఇక వాడు వస్తే మాత్రం నువ్వు వచ్చి అంటే కీళ్ళించేస్తా నిన్ను. ఆ? రమ్మను, మోగమ్మను రమ్మను. పెద్దగా చెప్పాలి మోగమ్మ కూడా.
చెప్పు.
చెప్పమ్మా మోగమ్మ, చెప్పు. పెద్దగా మాకు వినపడుతున్నావు చెవుడు. ఆ? ఊహ అంటే నాకు వినపడటం లేదు, ఏం చెప్పదా? పెద్దగా చెప్పు.
రాను అని అంటుంది.
నీకు అర్థమైపోయిందా?
నువ్వు గట్టిగా చెప్పాలి, నువ్వు చెప్తేనే.
అమ్ము అంటే? అమ్మా, పెద్దగా చెప్పు.
చెప్తుంది కదా పాపం, అంత లావున గోజారి ఎందుకు బతిలాడుతా?
పెద్దగా చెప్పాలి, నేను నమ్మను.